సో యా రామ్ యా ఇప్పుడు క్లియర్గా ఉందండి.
నా వాయిస్
సో రామరెడ్డి గారు, తెలంగాణలో గత కొన్ని నెలల నుంచి అధికార ప్రతిపక్షాల మధ్య సవాళ్లు, ప్రతి సవాళ్లు, విమర్శలు, ప్రతి విమర్శలు, ఏదైతే ఇచ్చినటువంటి హామీలు ఆరు గ్యారంటీలు అవ్వచ్చు, ఫోర్ ట్వంటీ హామీలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఎంత పర్సంటేజ్ మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చారు?
ఓకే ఓకే అమ్మ.
ఎందుకు ఈ అబద్ధపు హామీలు కుట్రపూరితంగా మోసం చేయాలనేటువంటి ఆలోచనతోనే హామీల అమలుకి ముందుకు రావట్లేదు కాంగ్రెస్ ప్రభుత్వం అనేది బీఆర్ఎస్ ఆరోపణ. అలాగే మన తెలంగాణకు రావాల్సినటువంటి నీటి వాటా ఏదైతే ఉందో దాని పరంగా కూడా రేవంత్ రెడ్డి తన గురువుకి గురుదక్షిణ చెల్లించుకోవడం కోసం బనకచర్ల విషయంలో ఏ పెద్దగా మాట్లాడట్లేదు అనేటువంటిది కూడా బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. సో ఏంటి, ఏం చెప్తారు దీనిపైన?
హలో, వినిపిస్తుందా?
యా రామరెడ్డి గారు, యా వినబడుతోంది, చెప్పండి సార్.
ఇప్పుడు తెలంగాణకు మేము ఇచ్చిన వాగ్దానాలలో నూటికి తొంభై పర్సెంట్ కంప్లీట్ చేశామమ్మా. రైతు రుణమాఫీ చేశాము, రైతు బంధు వేస్తున్నాము, చెప్పనివి సన్న సన్న వడ్లకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నాము. అదేవిధంగా ఫ్రీ గ్యా గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి ఇస్తామన్నాం ఇస్తున్నాము, ఫ్రీ బస్ ఇస్తున్నాము ఇస్తామన్నాం ఇస్తున్నాము. ఆర్టీసీకి కానీ ఇప్పుడు ఇప్పటికీ ఆరు వేల కోట్లు ఆర్టీసీకి చెల్లించడం జరిగింది ఫ్రీ బస్సుల గురించి. ఇవన్నీ వాళ్ళకి అర్థం కావు. వాళ్ళు ఇస్తామన్నవి వాళ్ళలాగా అబద్ధం చెప్తాం అనుకుంటాం, కానీ ఇంత అప్పులు చేసి పెట్టి రాష్ట్రాన్ని నాశనం చేసిండ్రు కాబట్టే మేము ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా కొద్దిగా టైం అయితే లేట్ అయితే అయ్యి ఉండొచ్చు. ఇంకొకటి లే ఇప్పుడు లేడీస్ కు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇవ్వాల్సింది ఇస్తాము, కానీ అవి ఒక్కటి తప్ప మిగతా అన్ని స్కీమ్లు కూడా చెప్పిన అన్ని వన్ బై వన్ ఇస్తా పోతున్నాం కదా.
వృద్ధాప్య పెన్షన్లు పెంచిన, అసలు వికలాంగులకు పెన్షన్ ఇవ్వట్లేదు.
ఈ రాష్ట్రంలో ఎన్న ఇప్పుడు సమైక్య ఆంధ్రప్రదేశ్ ఉన్ననాడు
వికలాంగులకి ఒక నిమిషం ఒక నిమిషం రామరెడ్డి గారు, వికలాంగులు కావచ్చు, వితంతువులు కావచ్చు, వీళ్ళందరికీ రావాల్సినటువంటి పెన్షన్లు
పదిహేను
ఆడబిడ్డలకు స్కూటీలు, ఆడబిడ్డలకు స్కూటీలు స్కూటీలు కూడా ఇస్తా అని చెప్పారు ఆడబిడ్డలు.
రావట్లేదు అని చెప్పేసి కదా వాళ్ళు కంప్లైంట్ చేస్తూ ఉన్నారు.
వాళ్ళలాగా యువకులకు అన్ఎంప్లాయ్మెంట్ కింద మూడు వేల రూపాయలు ఇస్తామన్నారు, వాళ్ళు ఇవ్వలే కదా.
ఆరు వేలు
మేము ఇస్తున్నాం, ఇస్తామని చెప్తున్నాం. అది ఇప్పుడు వాళ్ళు చెప్పేది ఇది ఒక్కటే, లేడీస్ కు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తామన్నారు. దానికంటే మేము రైతు కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తున్నాం ఇస్తున్నాం. ఇలాంటివి ఎన్నో స్కీములు మేము
రైతు రైతు భరోసా
ఇస్తలేదు.
అంటే ఆరు గ్యారంటీలు చెప్పని కూడా
యా
కౌలు రైతులకు ఇస్తా అంటారు.
చాలా స్కీములు ఇస్తున్నాం కదా.
రైతు
రైతు భరోసా ఎంతమందికి ఇచ్చారు?
పదిహేను వేలు ఇస్తుంది.
అలాగే కౌలు రైతులకు కూడా మీరు ప్రామిస్ చేసినటువంటి
రైతు భరోసా వాళ్ళలాగా రోడ్లకో లేకపోతే గుట్టలకో చెట్లకో ఇవ్వట్లేదు. అగ్రికల్చర్ చేస్తున్న ప్రతి రైతుకు రైతు భరోసా ఇస్తున్నాం.
రైతు భరోసా పదిహేను వేలు ఇస్తా అని చెప్పిర్రు, పన్నెండు వేలు ఇస్తున్నారు, పన్నెండు వేలు ఇస్తున్నారు, పన్నెండు వేలు పన్నెండు వేలు అంటే మే
పన్నెండు వేలు ఇస్తున్నాం, అందులో డౌట్ లేదు. పన్నెండు వేలు ఇస్తున్నాము. ఈ రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసి పెడితే కూడా ఇవాళ అన్ని స్కీములు మాట ఇచ్చినాం కాబట్టి, అది కాంగ్రెస్ పార్టీ కాబట్టే ఇన్ని స్కీములు ఇవ్వగలుగుతున్నాం. అదే ఇంకొక మీరు టిఆర్ఎస్ గిట్ట అధికారంలో ఉన్ననాడు అబద్ధాలు చెప్పినట్టు స్కీమ్లు ఇవ్వకుండా పారిపోయినట్టు మేము పారిపోతలేము.
అంటే పదిహేను వేలు పదిహేను
గత వానకాలం మొత్తానికి మొత్తం ఎగ్గొట్టిరు, ఒక్క రూపాయి ఒక్క రైతుకి ఇవ్వలే గత వానకాలం.
మీ మీరు ఎగ్గొట్టిన ఎన్ని
గత వానకాలం
మీ
ఒక్కసారి లెక్కేసుకో. ఇప్పుడు దళితులకు మూడు ఎకరాలు ఇస్తున్నారు ఇయ్యలేదు, లేకపోతే డబుల్ బెడ్రూమ్లు ఇస్తున్నారు ఇయ్యలేదు.
ఇప్పుడే అన్ని ఇప్పుడే
దోసుకునటానికి ఎందులో డబ్బులు వస్తున్నాయో అవే చేశారు. ఇప్పుడు కాళేశ్వరం అప్పుడు చూసిండ్రు కదా, ప్రాణహిత చేవెళ్ళ ముప్పై ఎనిమిది వేల కోట్ల ప్రాజెక్ట్ ఉంటే లక్ష నలభై ఏడు వేలు చేసి అది కుప్పగూల పెట్టిండ్రు కదా. ఆ లక్ష నలభై ఏడు వేలు ఎవరి డబ్బులు పోయినట్టు ఇలాంటి ఎన్నో మిస్యూజ్ చేసిండ్రు కాబట్టి ఈ రోజు ఈ పరిస్థితి ఉంది రాష్ట్రంలో.
ఇవాళ రాష్ట్రంలో రైతు భరోసా ఇస్తున్నాము, పదిహేను వేలు ఇస్తున్నామని చెప్తున్నారు. పదిహేను మన పదిహేను వేలు ఇస్తా పదిహేను వేలు అని చెప్పి పన్నెండు వేలు ఇస్తున్నారు, పన్నెండు వేలు ఇస్తున్నారు.
పన్నెండు వేలు ఇస్తున్నాం, పదిహేను వేలు చేస్తాము. ఇవన్నీ అప్పులు, ఇన్ని అప్పులు చేసి పెట్టిర్రు, మొత్తం
ఆ
పన్నెండు వేలు ఇచ్చి రైతు
దివాళా తీపిచ్చిర్రు రాష్ట్రాన్ని.
పన్నెండు వేలు కూడా ఎంతమందికి ఇచ్చారు?
కాబట్టి
కౌలు
పన్నెండు వే
వన్ బై వన్ సెటిలైట్ చేసుకుంటూ డెఫినెట్ గా ఇస్తారు, ఇవ్వకుండా ఏముండరు కదా.
రైతులకు లేనే లేదు, జీరో. అది
పన్నెండు వేలు ఇచ్చి రైతు సంబరం సంబరాలు చేసుకోమని చెప్తున్నాడు కదా ముఖ్యమంత్రి గారు. ఏ రకంగా పదిహేను వేలు ఇస్తా అని చెప్పి పన్నెండు వేలు ఇచ్చి
పన్నెండు వేలు ఇస్తున్నాం, పన్నెండు వేలు ఇప్పుడు చెప్తున్నాం కదా, మొత్తం అప్పుల కుప్ప చేసి పెట్టిపోయారు.
ఎన్నికలు ఉన్నప్పుడే ఇస్తున్నారు.
అంటే మీకు తెలియదు అప్పుల.
ఎక్కడ మిస్యూజ్ చేశారో. ఇప్పుడు ఆంధ్ర మా ముఖ్యమంత్రి గారిని అంటున్నారు chandrababu నాయుడుకు గురుదక్షిణ చేస్తున్నారని. అది కాదు చేసేది, మీ వాళ్ళు అయి రాసిచ్చి వచ్చారు. మనకు అరవై ఆరు పర్సెంట్ వాళ్ళకు ముప్పై మూడు పర్సెంట్ ఉంటే మనకే ముప్పై రెండు పర్సెంట్ సరిపోతాయని రైటింగ్ లో రాసిచ్చి వచ్చారు. మేము దాన్ని అడగలేకనా? అందుకే కదా మా ముఖ్యమంత్రి గారు పదే పదే అసెంబ్లీకి రండి, లేకపోతే చర్చ పెట్టండి, ఏడ పెడితే మేము పేపర్లు మీరు సంతకాలు పెట్టినవి తీసుకొని వస్తామని చెప్తున్నది దాని కొరకే.
మరి మొన్న వాళ్ళు కూడా సవాల్కి సవాల్ చేశారు కదా, చర్చకు రమ్మని ప్రెస్ క్లబ్ కి.
ఏడ ప్రెస్ క్లబ్ లోనా?
యా, రమ్మని చెప్పినప్పుడు మరి ఎందుకు వెళ్ళలేకపోయారు?
ప్రెస్ క్లబ్ లా కాదు, మా ముఖ్యమంత్రి గారు మొన్న కూడా, నిన్న కాకుండా అంతకుముందు మీటింగ్ లో కూడా అసెంబ్లీకి రమ్మన్నాడు.
యా.
అసెంబ్లీ వాళ్ళు అందరు ఎమ్మెల్యేలే కదా, వాళ్ళు పోయి ప్రెస్ క్లబ్ లో పెట్టింది, మాలాంటి వాడని పోయి ప్రెస్ క్లబ్ లో పెట్టాలి. కానీ వాళ్ళకి అసెంబ్లీ ఒక వేదిక ఉంది కదా.